కొంతమంది అనుకోవచ్చు, ఎప్పుడూ లేనిది ఇప్పుడే ఎందుకు ఇలాంటి చర్చలు, వార్తలు బయటకు వస్తున్నాయి అని. అప్పుడు డిజిటల్ ప్లాట్ఫామ్స్ లేకపోవటం వల్ల జరిగినా తెలిసేది కాదు. ఇప్పుడు ఈ డిజిటల్ మీడియా మాధ్యమం వల్ల ప్రపంచంలో ఏ మూల ఏం జరిగినా కూడా టక్కున వితిన్ మినిట్స్ మనకి మన చరవాణిలో కనిపిస్తుంది. ఇంతే తేడా. అవగాహన కూడా అప్పుడు తక్కువ, ఇప్పుడు ఎక్కువ. ఎవరిలో అంటే కాస్తో కోస్తో హిందువుల్లో. ఇక ఇన్నాళ్ళు హిందువుల్ని పడుకోబెట్టి పబ్బం గడుపుకున్న వాళ్ళందరూ కూడా హతాశుత అయిపోతున్నారనమాట. వాళ్ళకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. అయితే ఈ వార్త చూడండి, దౌర్భాగ్యకరమైనటువంటి ఘటనగానే చెప్తాను. హనుమాన్ మాల వేసుకున్నాడని చెప్పి ఒక విద్యార్థిని, గతంలో కూడా ఇటువంటి సంఘటనలు చాలానే జరిగాయి, స్కూల్కి రానివ్వలేదన్నమాట. యాజమాన్యం ఈ మేరకు వాడిని పంపించేసింది ఆ పిల్లోడిని. పెద్దపల్లి మున్సిపాలిటీ పరిధిలోని రంగంపల్లి సెయింట్ ఎన్స్ హై స్కూల్లో జరిగిన ఘటన. Saint Ann's high school. So మన పరిస్థితులు కూడా అలాగే ఉన్నాయి. గవర్నమెంట్ హై స్కూల్లో నాణ్యమైనటువంటి విధానాలు లేవు, విద్య లేదు, ఉపాధ్యాయులు లేరు. ప్రైవేట్ స్కూల్స్లో చదువుతామా అంటే జనరల్గా ఉండే స్కూల్స్, అక్కడేమో ఫీజులేమో కొండ మీద ఉంటాయి. ఇక ఈ సెయింట్ ఎన్స్, వీంటెన్స్ ఇలాంటి కాలేజీల్లో, స్కూల్లో జాయిన్ అవ్వాలి అంటే అక్కడ వాళ్ళు కొన్ని మతపరమైనటువంటి నిబంధనలు విధిస్తారు, వాళ్ళు ప్రార్థనలు పెడతారు. అవన్నీ నచ్చినా నచ్చకపోయినా నువ్వు పార్టిసిపేట్ చేయాలి. ఒకప్పుడు సరస్వతీ మాత ప్రార్థన చేసుకొని విద్య స్టార్ట్ చేసేవాళ్ళం. వ్యాయామం ఉండేది, యోగా ఉండేది, సంస్కృతం ఉండేది. ఇప్పుడు అవన్నీ పోయినాయి. యాంత్రికంగా విద్య, విద్య, విద్య అంటే ఇది విద్యనో లేకపోతే ఇంకేంటో మనం అర్థం చేసుకోవాలి. ఏదేమైనప్పటికీ ఈ పెద్దపల్లి మున్సిపాలిటీ పరిధిలోని రంగంపల్లి సెయింట్ ఎన్స్ హై స్కూల్లో జరిగిన ఘటన చాలా దురదృష్టకరం. కేవలం హనుమాన్ మాల వేసుకున్నాడని చెప్పేసి 9th class student అమర్నాథ్ని బయటికి పంపించేశారు. పాపం దాంతో ఒక రకమైన అవమానానికి గురయ్యాడు ఆ విద్యార్థి. ఆ కన్నీళ్లు పెట్టుకుంటూ వాపోతూ ఉన్నాడు. ఆ వీడియో కూడా మీకు ప్లే చేస్తాను. ఇప్పటికే స్కూల్ ఎదుట హనుమాన్ మాలధారులు నిరసన తెలియజేస్తూ ఉన్నారు. ఒక చిన్న విషయం చెప్తాను చూడండి. ఇప్పుడు సర్వధర్మ సమభావన కోసం ప్రతి ఒక్కరూ కూడా హిందువులకే లెక్చర్స్ ఇస్తారే, మరి హిందువులకు రూల్స్ పెడతారే, మరి మిగతా మతస్థులకు ఎందుకు రూల్స్ పెట్టరు? ఇప్పుడు క్రిస్టియన్ పండుగ ఉంది, అది అందరిది కాదు, కానీ అందరికీ సెలవు ఇస్తారే. రంజాన్ పండుగ ఉంది, అది అందరిది కాదు, అందరికీ సెలవులు ఇస్తారే. అలాగే హిందువుల పండుగలకు కూడా అందరికీ సెలవులు ఇస్తారు. అలాగే హిజాబ్తో మేము రావచ్చు అని విద్యార్థినులు ముందుకొచ్చి దానికి అందరూ కూడా అంగీకారం తెలిపినప్పుడు అది 365 డేస్ ఉంటుంది. ఇది అప్పుడప్పుడు వేసే మాలధారణ, కనీస గౌరవం ఇవ్వాల్సినటువంటి అవసరం లేదా? ఏంటి వచ్చినటువంటి ప్రాబ్లం? ఉంటే రూల్స్ అందరికీ ఒకేలా ఉండాలి. లేకపోతే ఇటువంటి హిందువులను కూడా, హిందూ విద్యార్థుల్ని కూడా అలో చేయాలి వారి యొక్క విశ్వాసాల్ని గౌరవించి. ఏమో మొత్తానికైతే దీని మీద ఇప్పుడు చర్చ నడుస్తూ ఉంది. అక్కడ నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. స్కూల్ యాజమాన్యం వింటుందా లేదా అనేది తెలియాల్సి ఉంది.
చదువుకున్న సెంట్ ఆన్స్ హై స్కూల్లో మాల వేసుకున్న హనుమాన్ మాల తాతయ్యని తీసుకొని వస్తే లేదా సార్ కలిసి 2 అవర్స్ సిస్టర్ వచ్చినాక పర్మిషన్ తీసుకోరని అన్నారు. లేదా సార్ ఫస్ట్ పీరియడ్ లో కూర్చోబెట్టిండు. సెకండ్ పీరియడ్ లో ఇంకో మిస్ వచ్చినా లేపింది, టీచర్ పర్మిషన్ లేదని. తాతయ్య 2 అవర్స్ కూర్చున్నారు సిస్టర్ కోసం, రాలే. మళ్ళీ బ్రేక్ లో సిస్టర్ వచ్చింది. సిస్టర్ దగ్గర పర్మిషన్ తీసుకుని స్కూల్కి రాకని అన్నారు.
అంటే ఎందుకు రావద్దన్నారు?
మళ్ళీ మేము స్కూల్కి రావద్దని అన్నారు. అన్నాక మళ్ళీ నేను సార్ పోయేటప్పుడు ఈ డ్రెస్ ఇప్పేసి స్కూల్ యూనిఫామ్ వేసుకొని రావాలని అన్నారు. నేను స్కూల్కి రానని చెప్పేసిన.
ఏం పేరు నీ పేరు? ఏం పేరు నీ పేరు?
అమర్నాథ్.
ఎన్నో తరగతి?
9th.
ఏ స్కూల్? స్కూల్ పేరు?
Central high school.